గురించి చదువుకుందాము. నేను చదివిన దాంట్లోనే ఒక పేర ముందుగా చదివిన తర్వాత సెకండ్ చదువుతాను. అవతార్ మెహర్ బాబాకి జై. సజీవంగా నా పాత పెట్టబడినప్పటికీ గుల్రుకు మన్నించలేదు. ఈ విషమ పరిస్థితి నుండి ఆమె ఎలా బయటపడిందో తెలియదు గాని సుమారు కీర్తి శకము పంతొమ్మిది వందల సంవత్సరానికి అక్కడికి దక్షిణముగా వెయ్యి మైళ్ళ దూరంలో ఉన్న బొంబాయి నగరం చేరింది. బొంబాయిలోని బేకులాలకు దగ్గరలో ఉన్న చున్నాబట్టి అనే వీధిలో రహదారి పక్కన జీవిస్తూ ఉండేది. నిన్నటిది ఇప్పుడు నేను చదువుతున్నాను. రావల్పిండిలో ఆమెను సజీవ సమాధి చేసిన సిపాయిలు చాలా సంవత్సరాల తర్వాత పూనా నగరము వెళ్ళడం తటస్థించింది. పూనాలో సజీవంగా ఉన్న బాబాజాను చూడగానే వారిలోని పొగరు అణగారిపోయింది. దురవగాహన పటాపంచలైంది. ఇస్లాంపై విశ్వాసం లేనిది బాబాజానికి కాదని తమకేనని ఆ క్షణంలో వారికి అర్థమైంది. వారి గోరి ఘోర తప్పిదానికి పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఆమె పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. ఆ సిపాయిలో కొంతమంది ఆమె భక్తులుగా మారి ఆమెకు అంగరక్షకులుగా వ్యవహరించేవారు. క్రమక్రమంగా గులురుకు యొక్క ఖ్యాతి నలుదిశలా వ్యాపించింది. చాలా మంది ఆమెను ఒక కుతుబుగా విశ్వసించేవారు. మహాది మహమ్మదీయులు ఆమెను హజరత్ అని సంబోధించేవారు. హజరత్ అనగా మానురాలైన లేక పూజనీయురాలైన అని అర్థం. ఆమెను బాబాజానుగా పూజించేవారు. బాబాజాన్ అనగా భగవన్ భగవంతునితో ఏకమైన వ్యక్తి అని అర్థం. బొంబాయి నగరంలో సుమారు కీర్తి శకం పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో మళ్ళా బాబాజాన్ కనిపించింది. ఆమె తరచూ పైదోని జిల్లాలో సంచరిస్తూ కనిపించింది. అక్కడ బంద్రాకు చెందిన సంత్ మౌలాకు సాయిబును, డోగ్రీకి చెందిన సంత్ అబ్దుల్ రెహనాకు కలుస్తూ ఉండేది. వారి సాంగత్యములో ఆమెలో వెల్లి విరిసే బ్రహ్మానందం చూపుల దృష్టికి వైభవముగా ఉండేది. వారిని ఆమెను బిడ్డలారా అని సంబోధించేది. తర్వాత కాలంలో వారిద్దరూ ఆమె అంతరిక శిష్యుల్లో ముక్కులై ముక్కులయ్యారు. వీరిద్దరికీ ఆమె భగవద్ ప్రసాదించవలసి ఉంది. క్రీస్తు శకం పంతొమ్మిది వందల మూడు ఏప్రిల్ మాసంలో బాబాజాను బొంబాయి నుండి ఎస్ఎస్ హైదరి అనే నౌకలో రెండవసారి మక్కా పర్యటనకు పయనమైంది. అనుక్షణము బ్రహ్మానంద స్థితిని అనుభవిస్తున్నప్పటికీ నౌకలో మాత్రం ఆమె సహజముగా అందరిలాగానే ప్రవ ప్రవర్తించేది. తన తోటి యాత్రలతో స్వేచ్ఛగా సంభాషిస్తూ ఉండేది. పర్షియన్ మహా కవుడైన హఫీజు రూమీ రాసిన పద్యాలను వల్లిస్తూ పరమాత్మల గురించి నిగూఢ సత్యాలు మర్మమును విప్పి సరళమైన పదాలతో అందరికీ అర్థమయ్యేలా వివరించి చెప్పేది. అందరూ వృద్ధనారి పట్ల ఆకర్షితులయ్యారు. అప్పటికీ ఆమె వయసు సుమారు వంద సంవత్సరాల పైనే. నౌకా సిబ్బందితో ఆమె ఆంగ్లంలో సంభాషించేది. వారు కూడా ఈమె పట్ల ఆకర్షితులయ్యారు. ఈ సముద్ర ప్రయాణాల్లో ఒక సాధారణమైన సంఘటన జరిగింది. ఒకరోజు కుండపోతగా వర్షం పడుతుంది. అకస్మాత్తుగా అది ఒక ఉద్యుక్తమైన తుఫానుగా మారింది. అందరూ భయభ్రాంతులయ్యారు. ఇక ఓడ మునిగిపోవడం ఖాయం అనుకున్నారు. బాబాజాన్ మాత్రము ఓడ పైభాగాన అంతటి ఉపద్రవం ముంచుకు వస్తున్నా పట్టించుకోకుండా ప్రశాంతంగా కూర్చొని ఉంది. అప్పుడు ఆమె పెద్ద గొంతుకుతో బిగ్గరగా అరుస్తూ నుమా పంకావాలా అనబడే ఒక ప్రయాణికుని పిలిచి ఇలా అంది: నీ మెడ చుట్టూ చేతురుమాలను ఒక జోలిలా తగిలించుకొని ఈ ఓడలో ప్రయాణిస్తున్న అందరి ప్రయాణికుల వద్దకు వెళ్ళి పిల్లలు, యూరప్ దేశంతో సహా ఒక్కొక్కరి వద్ద నుండి ఒక్కొక్క పైసా అడిగి తీసుకో. వారందరినీ భగవంతుని ప్రార్థయపూర్వముగా ఇలా ప్రార్థించమను: ఓ భగవంతుడా, ఈ ఓడను తుఫాను బారి నుండి కాపాడు. మదీనా చేరగానే నీకు ప్రియతముడైన ప్రవక్త పేరు మీద పేదవారికి ఆహార ఆహారాన్ని పంచిపెడతాం. బాబాజాన్ ఆజ్ఞను శిరసావహించి నుమా ఒక్కొక్క నుండి ఒక్కొక్క పైసా చొప్పున ప్రయాణికులందరి వద్ద అడిగి వసూలు చేశాడు. అందరూ బాబాజాను ఆదేశించినట్లు భగవంతుని అర్ధతతో ప్రార్థించారు. క్షణాల్లో తుఫాను దగ్గుముఖం పట్టింది. చావు తథ్యము అనుకున్న ప్రయాణికులందరూ అద్భుతమైన రీతిలో కాపాడబడ్డారు. మక్కా చేరగానే ఓడలోని ప్రయాణికులు ఆశ్చర్యకరముగా రక్షింపబడిన ఉదంతము దశ దిశలా వ్యాపించడం వల్ల బాబాజాను ఆశీస్సులు పొందడానికి జనము తండోపతండాలుగా గుమికూడారు. కాబా వద్ద బాబాజాన్ ఒక మామూలు తీర్థయాత్రికురాలి వలె రోజు ఐదు సార్లు ప్రార్థన చేసేది. కొన్ని రోజులు తర్వాత ఆమె ఉత్తర దిశగా మదీనా వైపు ప్రయాణమైంది. అక్కడ దయామయుడైన మహమ్మద్ ప్రవక్త పేరు మీద పేదవారికి తిండి గింజలు పంచింది. సుమారు క్రీస్తు శకం పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో బాబాజాను మళ్ళీ బొంబాయికి తిరిగి వచ్చింది. కానీ వెను వెంటనే ఉత్తర భారతదేశంలోని అజ్మీర్కి బయలుదేరింది. ముస్లిం సభ్యుడైన ఖాజా సాహిబ్ మహమ్మద్ని చిష్టి సమాధిని దర్శించి నివాళులర్పించింది. అజ్మీర్ నుండి బయలుదేరి బొంబాయి చేరి అక్కడి నుంచి పశ్చిమగా పయనించి పూనా నగరము చేరింది. పూనాలో ఉన్న మొదటి రోజుల్లో బాబాజాను ఏ ఒక్క చోట కూడా స్థిర నివాసం ఏర్పాటు చేసుకోలేదు. కంటోన్మెంట్ ప్రాంతములోని సైన్యము యొక్క నివాసం కోసం, కవాతుల కోసం ప్రత్యేకంగా కేటాయించిన ప్రాంతాన్ని కంటోన్మెంట్ ప్రాంతము అంటారు. నగర మధ్య భాగములోను మురికి వాడలోను ఆమె సంచరిస్తూ ఉండేది. ఆమె దుస్తులు మురికి పట్టి చిరిగిపోయి ఉన్నప్పటికీ ఆమె ముఖారవిందము నుండి ఉట్టిపడే తేజస్సు వల్ల అనేక మంది ఆమె పట్ల ఆకర్షితులయ్యారు. ఇది వరలో ఆమె ఒక రాజకుమారి. ఇప్పుడు ఎవరు శంకించలేని రాజసంతో ఉట్టిపడుతున్న ఆమె ఆధ్యాత్మిక సామర్థ్యానికి చక్రవర్తి. కొంతకాలం తర్వాత బాబాజాన్ ఎప్పుడూ ఒంటరిగా కనిపించలేదు. ఎప్పుడూ జనసందోహం మధ్యనే ఉండేది. ఆమెకి భౌతికంగా ఏ అవసరాలు లేనట్టే లెక్క. ఎప్పుడో కానీ తినేదే కాదు. ఆమెకు టీ అంటే మాత్రం చాలా ఇష్టం. అనుచరులు ఆమె కోసం ఆమె కోసం ఒక కప్పు తర్వాత మరో కప్పుతో టీ తెచ్చి ఇచ్చేవారు. ఆమె ఆ టీనే ప్రసాదంగా అందరికీ ఇచ్చేది. ఎవరైనా ఆమె కోసం పూలు తెస్తే సొమ్ము ఎందుకు వృధా చేస్తారు అని తిట్టేది. ఏముంది పూలలో, వీటి బదులులో మిఠాయిలో టీయో అయితే అందరము పంచుకొని ఆనందవచ్చు కదా అని అనేది. బాబాజాన్ చూపులు ఆ దారిన పోయే ఏ వ్యక్తిపైనైనా పడితే ఇక ఆ వ్యక్తి నిశ్చేష్టుడై దివ్య తేజస్సుతో నిండిన ఆ ముఖములోకి చూస్తూ ఉండిపోవలసిందే. హోటల్ యజమానులు, పండ్ల వ్యాపారస్తులు ఆమె వద్దకు వచ్చి వారి వ్యాపార స్థలాలను ఒక్కసారి ఆమె పాద స్పర్శతో పునీత చేయమని, ఆమె ఏమి కోరినా సమర్పించుకుంటామని వేడుకునేవారు. బాబాజాన్ కనుక అలా రావడానికి ఒప్పుకున్నట్లయితే భగవంతుని దృష్టిలో తామెంతో అదృష్టమని భావించేవారు. పూనా నగరంలో కంటోన్మెంట్ ప్రాంతంలో సంచరించేటప్పుడు బాబాజాన్ తరచుగా షేక్ ఇమాం అనే ఒక మహమ్మదీన్ ఇంటికి వచ్చేది. ఇమాం తల్లి బాబాజాన్ని చిరిగిన దుస్తులతో చూసి బాబాజాన్కు స్నానం చేయించి కొత్త దుస్తులు ధరింపచేయాలని తన కోరికను వెల్ల వెల్లడించేది. అందుకు బాబాజాన్ ఒప్పుకునేదే కాదు. ఒకరోజు మాత్రము బాబాజాన్ అందుకు అంగీకరించింది. ఇమాం తల్లి అత్యంత ఓపికతో బాబాజాన్ యొక్క ముదుసలి శరీరానికి బాధ కలగకుండా స్నానం చేయించి ఆమె కోసం ప్రత్యేకంగా కుట్టబడిన దుస్తులను ధరింపచేసింది. ఆమె జీవితంలో ఇది ఆఖరి స్థానం అయినప్పటికీ ఆమె దేహం ఎప్పుడూ సువాసన వెదజల్లుతూ ఉండేది.
దివ్యానందపు పారవస్యంలో కనుల నుండి జాలువారే దివ్య సుధలో నిత్యము స్నానమాచరిస్తూ ఉండడం వల్ల ఆమె శరీరానికి ప్రాపంచిక మాలిన్యం ఏది అంటలేదు మాలిన్యం ఏది అంటలేదు. పూనా నగరంలో బాబాజానుకు స్థిర నివాసం లేనందున రాత్రి సమయంలో ఏదో ఒక రహదారి పక్కన పరుండి గడిపేది. ఒకసారి ఆమె వకాడియాబాగ్ అనేబడే ఒక ముస్లిం సమాధి వద్ద విశ్రమించి అచ్చటి నుండి దిఘి వద్దనున్న పాంచేపీరు అనబడే మరో ముస్లిం సమాధి వద్దకు వెళ్ళింది. ఆ ప్రదేశంలో విపరీతంగా చీమల పుట్టలున్నాయి. బాబాజాను విశ్రమించినప్పుడు ఆ చీమలు గుంపు గుంపులుగా ఆమె సమీ శరీరము పైకి ఎరబాకి కుడుతుండేవి. దీనివల్ల ఆమె శరీరం మీద పెద్ద దద్దుర్లు ఏర్పడేవి. బాబాజాన్ మాత్రం ఏమి జరగనట్టు నిశ్చలముగా ఉండేది. ఒకరోజు కసం వి రఫాయి అనే వ్యక్తి ఆ ప్రదేశానికి రావడం సంభవించింది. శరీరం నిండా గుంపులుగా చీమలు ప్రాకుతూ ఉన్న బాబాజాన్ చూచి ఆమె పరిస్థితి తట్టుకోలేక దుఃఖించాడు. బాబాజాన్ అనుమతితో కసం ఆమె శరీరంపై పాకుతున్న చీమలన్నింటినీ తొలగించే ప్రయత్నం చేశాడు. కానీ ఆ పని అతని వల్ల కాలేదు. ఎలాగో బాబాజాన్ను బతిమాలి తన ఇంటికి తీసుకు వెళ్ళాడు. అతి కష్టం మీద ఆమె శరీరం నుండి వందలాది చిన్న చిన్న చీమలను తొలగించగలిగాడు. ఈ పని ఎంత బాధాకరమైనప్పటికీ బాబాజాన్ మాత్రం ఏ రకమైన బాధను వ్యక్తం చేయలేదు. పూనా నగరంలో వివిధ ప్రదేశాల్లో తాత్కాలికంగా నివాసం ఉంటూ బాబాజాను చివరగా రాస్తాపేటలోని పుకారీషా మసీదు వద్ద గల వేప చెట్టు కింద స్థిరపడింది. ఆ మసీదు పక్కనే సర్దార్ రష్టే అనే ఒక భక్తుని ఇల్లు ఉండేది. క్రమక్రమంగా బాబాజాన్ చుట్టూ పెద్ద సంఖ్యలో ప్రజలు గుమిగూడేవారు. ఆ ప్రదేశం ఇరుకుగా ఉంది. ఆమె ఇబ్బంది పడేది. అందుకని ఆమె శిష్యులు ఆమెను వేరొక స్థలానికి మారమని ప్రాధాయపడ్డారు. ఆమె ఖచ్చితమైన స్వరంతో ఇలా అంది, ఈ ప్రాంతంలో ఒక దెయ్యం ఉంది. దాన్ని ప్రారదోలే వరకు ఒక అంగుళం కూడా ఇక్కడి నుంచి కదలడానికి వీలు లేదు. ఆమె ఎంచుకున్న ఆ ప్రాంతానికి ఎదురుగా ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. మున్సిపాలిటీ వారు రహదారిని వెడల్పు చేసే కార్యక్రమంలో భాగంగా ఒకనాడు ఆ మర్రి చెట్టును నరికివేశారు. అకస్మాత్తుగా బాబాజాను ఆ స్థలాన్ని వీడి వెళ్ళిపోయింది. రెండు వారాల పాటు స్వార్గేట్ ప్రాంతంలో జనసంచారం లేని ఒక సమాధి వద్ద గడిపింది. అక్కడి నుంచి మాల్కమ్ బ్యాంక్ ట్యాంక్ రోడ్లో గల చార్బావుడి అంటే నాలుగు నూతులు అని అర్థం అనే ప్రదేశం చేరి అక్కడ ఉన్న వేప చెట్టు కింద కూర్చుంది. ఆ వృద్ధనారి తన భౌతిక శరీరాన్ని పరిత్యజించే వరకు ఇక్కడే జీవించింది. ఈ స్థలం బాబాజాను చిట్ట చివరి నివాసమైంది. బాబాజాన్ చార్బావుడి చేరేసరికి అక్కడ పరిస్థితి ఎలా ఉంది. ఆ ప్రాంతం అంతా దోమలు ముసురుతూ ఉండేవి. ప్లేగు వ్యాధిని కలుగు చేసే క్రిములు కూడా విస్తారముగా ఉండేవి. అందువలన ఆ ప్రాంతం పగలంతా నిర్మూలకంగా ఉండేది. రాత్రి అయ్యేసరికి మాత్రం దొంగలు, నేరస్తులు అక్కడికి చేరేవారు. చారుబావుడిలో బాబాజాన్ వేప చెట్టు కింద స్థిరముగా కూర్చునే ఉండేది. ఆ దృశ్యం ఎలాగుండేదంటే గాలికి ఎగిరే అజ్ఞానపు అజ్ఞానపు ధూళి తన చుట్టూ తిరుగుతూ ఉండగా మధ్యలో దైవత్వం శిలలా స్థిరముగా కూర్చున్నట్లు ఉండేది. కొన్ని నెలల పాటు వాతావరణం నుండి ఏ రకన ఏ రకమైన రక్షణ లేకుండా ఆరు బయట జీవించిన తర్వాత బాబాజాను ఆ ప్రాంతంలో గోరు సంచులతో నీడ కల్పించడానికి తన శిష్యులకు అనుమతినిచ్చింది. అన్ని కాలాల్లోనూ ఆమె అదే ప్రదేశంలో నివేశం ఉండేది. ఎవరైనా సరే అక్కడికి ఆహ్వానితులే. ఎంతో మంది ఆమె దర్శించి ఆమె సాన్నిధ్యములో లభించే దివ్య మధువును బోలి వారి కష్టాలను మర్చిపోయేవారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతం అంతా వైభవంగా మారిపోయింది. కొంత భవనాలు వెలిశాయి. టీ షాపులు, హోటళ్ళు కూడా ప్రారంభించబడ్డాయి. ఆ ప్రాంతంలోని ఇళ్లకు విద్యుత్ సరఫరా సదుపాయాలు కూడా కల్పించబడ్డాయి. బాబాజాను మకాము ఉండడం వల్ల ఆ చార్బావుడి ప్రాంతం అత్యంత నివాస యోగంగా మారింది. తేజస్సు వెలువడే మూలము దగ్గరికి సమీపించే కొద్దీ కాంతి కిరణాలు తీవ్రత ఎక్కువవుతుంది. ఆ మూలాన్ని ఆచ్ఛాదనతో మరుగుపరిచిన తేజస్సు తన ప్రభావం చూపుతూ తన దారులతో చివరికి ఆ ఆచ్ఛాదననే వహిస్తుంది, దహిస్తుంది. బాబాజాన్ ఎప్పుడూ తేజోమయమే ఉండేది. అలాగే ఆమె సాన్నిధ్యం కూడా తేజస్సుతో నిండి ఉండేది. బాబాజాను సమక్షములో ఆమె తేజస్సుకు ప్రభావితం కానీ వారు లేరు. బాబాజాన్ వీధిలోనే తన దర్బారుకు దర్బారు నిర్వహించేది. ఆమె చుట్టూ భక్తులు చేరి కవ్వాలు పాడేవారు. జనము గుంపు గుంపులుగా వచ్చి ఆమె ముందు మోకరిల్లి ఆమెను ఒక చక్రవర్తిగా గౌరవించేవారు. భక్తులు తెచ్చిన పూలతో దో పూలతో ధూప దీపాలతో ఆమె సాన్నిధ్యము సుగంధము వెదజల్లుతూ ఉండేది. ఆమె దర్శన భాగ్యముతో ఆశీస్సులు పొందిన వారు తమకి అదృష్టాన్ని ప్రదాశ ప్రసాదించిన భగవంతుడికి ధన్యవాదాలు అర్పించేవారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఒకరోజు బాబాజాను తన చుట్టూ గుమిగూడిన భక్తజనాన్ని తక్షణమే వారి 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 ఇళ్లకు వెళ్ళిపోవలసిందిగా హెచ్చరించింది. ఆమె ఆజ్ఞ గౌరవించి వారంతా అక్కడి నుంచి ఖాళీ చేసి తమ గృహాలకు వెళ్ళారు. కానీ ఆమె అలా ఎందుకు ఆజ్ఞాపించిందో ఎవరికీ అర్థము కాలేదు. కొద్ది క్షణాల తర్వాత ఒక పెను తుఫాను కూడా నగరాన్ని కుదిపివేసింది. కుంభ వృష్టి వల్ల పూనా నగరంలో తీవ్రమైన నష్టం వాలింది. ఆమె భక్తులు బాబాజాన్ని తమ గృహాల తలుచుకో తలదాచుకోవలసిందిగా అభ్యర్థించారు. కానీ అందుకామె నిరాకరించి వేప చెట్టు కిందనే కూర్చున్నది. ఇతరుల క్షేమం కోసం ఆరాటపడిన బాబాజాను తాను మాత్రం తుఫాను బీభత్సమును ఆరు బయట కూర్చునే భరించింది. క్రమముగా బాబాజాను కీర్తి ప్రతిష్టలు నలుదిశలా వ్యాపించి హిందువులు, మహమ్మదీయులు, జోరాష్ట్రులు అనేక ప్రాంతాల నుండి ఆమె దర్శనం కోసం వచ్చేవారు. చార్బావిడ ప్రాంతము ఒక పుణ్యక్షేత్రముగా మారింది. అర్హత గల వారందరికీ ఆమె దివ్య సుధను పంచేది. పవిత్రమైన ఆ వృద్ధమాతను దర్శించిన వారందరి హృదయాల్లో కృతజ్ఞతాభావంతో కూడిన సంతృప్తి కలిగేది. కాలం గడిచే కొద్దీ వేలాది మంది భారతదేశంలో అన్ని ప్రాంతాల వారు ఆమెను ఆరాధించడం ప్రారంభించారు. చార్బావుడి ప్రాంతం ఎప్పుడు బాబాజాన్ భక్తులతో కిక్కిరిసిగా ఉండేది. దీనితో ఆ రహదారిలో వాహనాలు రాకపోకలకు తీవ్రమైన ఇబ్బంది ఏర్పడింది. ఇది అప్పుడు బ్రిటిష్ అధికారులు సమస్యగా పరిణమించింది. దీనికి పరిష్కారం బాబాజానుకు బలవంతముగానైనా సరే అక్కడ నుండి ఖాళీ చేయించడం ఖాళీ చేయించడం. కానీ దానివల్ల ప్రజల నుండి వచ్చే నీరసను, కలకలాన్ని ఎవరు ఆపగలరు? అందుచేత వారు అట్టి ప్రయత్నాన్ని విరమించుకొని బాబాజాన్ అదే ప్రాంతంలో ఆమె కూర్చునే వేప చెట్టుకు కొద్ది దూరంలో ఒక పక్కా గృహాన్ని నిర్మించడం జరిగింది. దానికయ్యే ప్రాథమిక ఖర్చును బ్రిటిష్ మిలిటరీ వారే సమకూర్చారు. కానీ ఆ నూతన గృహం కొన్ని అడుగుల దూరంలోనే ఉన్న దానిలోకి మారడానికి బాబాజాను నిరాకరించింది. పూనా నగరపాలిక అధికారులు ఆమె అభ్యంతరాన్ని పురస్కరించుకుని నూతన గృహాన్ని ఆమె కూర్చున్న ప్రదేశం వరకు పొడిగించి నిర్మించారు.
బాబాజాను ఎట్టకేలకు అయిష్టంగా దానిలోనికి మారింది. బాబాజాను స్వభావం చాలా హుందాగా గంభీరముగా ఉండేది. ఆమె మాసిన దుస్తుల్లో ఫకీర్ రూపంలో ఉన్న ఒక చక్రవర్తి. సుమారు నూట ఇరవై నుండి నూట ముప్పై సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ ముడతల పైన ఆమె ముఖము వికసించిన గులాబీలాగే ఉండేది. ఆమె నీరు కళ్ళల్లోని కాంతి ఎవరైనా సరే ఇట్టి ఇట్టే ఆకర్షించేది. తీక్షణమైన ఆమె చూపు సోకి ఎంతో మంది భగవద్రోతులుగా మారిపోయారు. ఆమె కొంచెం పొట్టిగా ఉండి వంగి ఉండేది. గమనం నడక మాత్రము ఉన్నతురాల వలె ఉండేది. బాబాజాను చల్లని శరీర ఛాయతో శరీరమంతా శిల్పి చెక్కినట్లు ముడతలతో నిండి ఉండేది. చల్లని ఆమె శిరోజాలు భుజాలపై జాలువారుతూ ఉండేవి. ఆమె కంఠస్వరము అసాధారణమైన మాధుర్యంతో నిండి వీణుల కింపుగా ఉండేది. సామాన్యమైన సన్యాసిగా ఆమె జీవించినప్పటికీ ఎన్నడూ భిక్షాటన చేయలేదు. ఆమెకు ఒంటి మీద ధరించిన దుస్తులు తప్ప ఏ సొత్తు లేదు. కానీ ఆమె అమాయకత్వంలోనూ చెప్పవన చెప్పనరు గాని అమూల్యమైన పెన్నిది దాగి ఉండేది. వేప చెట్టు కింద కూర్చున్న ఆమె ధూళి మాదిరిగా సమర్థతతో వ్యవహరించేది. ఆమె రాజు సుఖాలను త్యజించిన ఒకనాటి యువరాణి అనే విషయాన్ని ఎవరూ గ్రహించలేనంతటి సాధారణంగా మసులుకొనేది. ప్రాపంచిక భోగాలు పరిత్యజించి పవిత్ర జీవనం ద్వారా ఆమె అతి విలువైన దివ్య పెన్నిధిని పొందగలిగింది. ఆమెలో సర్వం దాగి ఉంది. బాబాజాను తనకు సంక్రమించిన దివ్య వారసత్వాన్ని కుతుబియత్ పెర్ఫెక్ట్ మాస్టర్ సద్గురు స్థితిని లోకోత్తరునికి అంకితమిచ్చింది. చలికాలమైనా వేసవికాలమైనా అన్ని వేళలో బాబాజాను వదులుగా ఉండే తెల్లని ప్యాంటు, దానిపై పొడివాటి జుబ్బా వేసుకుండేది. భుజాలపై సాలువు ధరించేది. ప్రకృతి నుండి తన్ని రక్షించుకోవడానికి ఇవి తప్ప ఆమె మరేది ధరించేది కాదు. ఆమె తలపై ఏ విధ ఏ విధమైన ఆచ్ఛాదన ఉండేది కాదు. ఆమె తన జుట్టును ఎప్పుడూ తల దువ్వుకునేది కాదు, నూనె రాసేది కాదు, కనీసం తల స్నానం కూడా చేసేది కాదు. ఆమె వీధుల్లో తిరుగాడుతున్నప్పుడు ఒక చిన్న పిల్ల చిన్న పిల్ల వలె వడివడిగా నడిచేది. భక్తి సంగీతాన్ని వినేటప్పుడు ఆ సంగీతానికి అనుగుణంగా ఆమె శరీరము లయబద్ధముగా ఊగేది. బాబాజాను శారీరక లక్షణాలు క్షణంకో రకంగా మారుతుండేవి. ఒకరోజు తీవ్రమైన జ్వరంతో జ్వరంతో ఆమె శరీరము వలసలు కా సలసలా కాలేదు. మరుసటి రోజు ఏ ఔషధం తీసుకోకుండానే పూర్తి స్వస్థత చేకూరింది. ఆమె తన దగ్గరికి వచ్చే వారిని వయసుతో నిమిత్తం లేకుండా బిడ్డ అని కాచి బాబా అని కానీ సంబోధించేది.
సంబు ఎవరైనా ఆమెను అమ్మ అని పిలిస్తే ఆమె కోపం వచ్చి ఇలా మందలించేది, నేను పురుషుడును, స్త్రీని కాదు. ఆమె ప్రకటన మహమ్మద్ ప్రవక్త మాటలకు అనుగుణంగా ఉండేవి. మహమ్మద్ ప్రవక్త ఇలా అన్నాడు, ఇహలోక భోగాలను ప్రేమించేది స్త్రీతత్వం, సర్వసుఖాలు ప్రేమించేది నపుంసకత్వం, దేవుణ్ణి ప్రేమించేది పురుషతత్వం. అందువల్ల ప్రజలు ఆమెను అమ్మా మరియు అయ్యా అని రెండు శబ్దాలు కలిసేటట్లుగా అమ్మా సాహిబ్ అని అపాయంగా పిలిచేవారు. బాబాజాన్ జీవితంలో మహిమలు కూడా ముడిపడి ఉండేవి. ఆమె తనదైన ప్రత్యేక శ్రేణిలో వైద్యం చేసేది. రోగులు ఎవరైనా చికిత్స నిమిత్తము ఆమెను ఆశ్రయించినప్పుడు ఇలా అనేది, ఈ నా బిడ్డడు మాత్రల వలన బాధపడుతున్నాడు. ఇక్కడ మాత్రలంటే రోగి కూడబెట్టుకున్న సంస్కారాలని అర్థం. రోగికి బాధ కలిగిస్తున్న శరీర భాగాన్ని తన చేతితో తాకి ఏదో అదృశ్యమైన ఆత్మతో సంభాషించేది. ఆ తర్వాత బాధ పెడుతున్న శరీర భాగాన్ని అటు ఇటు రెండు మూడు సార్లు కలిపి ఆ రుగ్మతకు కారణమైన సంస్కారాన్ని పో అనేది. తక్షణమే రోగికి ఉపశమనం కలిగేది. ఒక రోజున దృష్టి పూర్తిగా కోల్పోయిన ఒక దురదృష్టని బాలుడు బాబాజాను సమక్షంలోకి చికిత్స నిమిత్తము తీసుకురాబడ్డాడు. బాబాజాను ఆ పసివాడిని తన చేతిలో తీసుకొని ఏదో మంత్రాన్ని ఉచ్చరించి ఆ బాలుడి కన్నులపై తన నోటితో ఊదినది. వెంటనే ఆ బాలుడు బాబాజాను ఒడిలో నుండి దూకి నేను చూడగలుగుతున్నాను అని ఆనందంతో ఉరకలు వేశాడు. బాబాజాను ఒక ఫకీరులా ఏ ఆశ్రమం లేక వీధుల్లో జీవిస్తున్నప్పటికీ ఆమె భక్తులు మాత్రం ఆమె మీద తమకు గల భక్తికి సింహముగా ఖరీదైన దుస్తులు, ఆభరణాలు కానుకగా సమర్పించేవారు. అటువంటి ప్రాపంచికమైన కానుక పట్ల ఆమె విముఖత చూపేది. కానీ దొంగలకు మాత్రం ఇదొక మహా అవకాశంగా ఉండేది. ఆభరణాల ఆభరణాలు ఇతర విలువైన వస్తువులను చాకచక్యంగా తస్కరించేవారు. అంతేకాదు, బాబాజాను చూస్తూ ఉండగానే ఆ వస్తువులు దొంగిలించేవారు. కానీ బాబాజాను అటువంటి దొంగలను ఎల్లడూ ఎన్నడూ వారించలేదు. ఒకసారి బాబాజాన్ చక్కని శాలువా కప్పుకొని గాఢ నిద్రలో ఉన్నట్లు ఒక చెట్టు కింద పడుకుంది. అప్పుడు ఒక దొంగ అటుగా రావడం సంభవించింది. ఆ విలువైన శాలువను ఎలాగైనా దొంగలించాలని ప్రయత్నించాడు. కానీ ఆ శాలువ కొస బాబాజాన్ కింద ఉండటం వలన దాన్ని లాగే ప్రయత్నం తనకు ప్రమాదం అని భావించాడు. దాన్ని తస్కరించడం ఎలాగా అని ఆలోచించగా బాబాజాను ఒక పక్కకు ఒత్తిగిల్లి శాలువాను తస్కరించడాన్ని దొంగ దొంగకు సహకరించింది. వెంటనే ఆ దొంగ శాలువాను తీసుకొని పారిపోయాడు. ఈ విధముగా బాబాజాను ఆ దొంగ పట్టుబడకుండా ఉండేలాగా, అతని అభిష్టం నెరవేరేలాగా సహకరించింది. అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా అండి, అందరికీ జై బాబా.
తప్పులుంటే క్షమించవలసింది. ఇరవై మూడో పేజీ మూడో పేరా అండి. జై బాబా. సులోచన గారు.
జై బాబా అండి పార్వతి గారు. జై మెహర్ బాబా.